నక్క గుడ్ల దొంగతనం. The Sly Fox's Egg Theft. ఒక అందమైన పొలంలో కోకి అనే కోడి, మేక అనే మేక మరియు బాతు అనే బాతు సంతోషంగా ఆడుకుంటున్నాయి. పొదల చాటు నుండి రేనార్డ్ అనే జిత్తులమారి నక్క వాటిని గమనిస్తోంది. దాని కళ్లలో అల్లరి మెరుపు. నక్క నెమ్మదిగా దూరి కోకిగూటి నుండి గుడ్లను దొంగిలించింది. దాని ముఖంలో విజయం కనిపించింది. కోకి గుడ్లు లేవని ఏడుస్తుంటే మేక దానిని తన కొమ్ములతో నెమ్మదిగా ఓదార్చింది. తనను ఎవరూ చూడలేదని అనుకుంటూ నక్క గుడ్లను ఒక పెద్ద రాయి కింద దాచింది. కాని బాతు నక్క తోక రాయి వెనుక నుండి బయటకు పొడుచుకురావడం చూసి దానిని వెంబడించింది. బాతు రైతుకు గుడ్లు మాయమైన విషయం చెప్పింది. రైతు బాతు మాటలను శ్రద్ధగా విన్నాడు. రైతు ఆ రాయి దగ్గర ఒక సాధారణ ఉచ్చును ఏర్పాటు చేశాడు. అది చాలా తెలివైన ప్రణాళిక. ఆశపరుడైన నక్క గుడ్లను చూసుకోవడానికి తిరిగి వచ్చి ఉచ్చులో చిక్కుకుంది. అది చాలా ఆశ్చర్యపోయింది. రైతు నక్కను మందలించాడు. అపరాధం చేసినవాడు తప్పించుకోలేడు. నక్క సిగ్గుతో తలదించుకుంది. జంతువులు సురక్షితంగా ఉన్నందుకు సంతోషంగా వేడుక చేసుకున్నాయి. అపరాధం చేసినవాడు తప్పించుకోలేడు. A wrongdoer cannot escape.